ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
కాకినాడ, కోనసీమ జిల్లాల్లో ఎమ్మెల్యేలు నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ అంతా ప్రమోషన్ కోసమే అన్నట్లుగా ఉంది. పార్టీ అధిష్టానం ముందు రేటింగ్ కోసం తప్ప ఆ కార్యక్రమంలో పెద్దగా విషయం ఉండడం లేదు. అధికారులకు అర్జీలు ఇవ్వడం కంటే ఎమ్మెల్యేలను కలిస్తే పనులు త్వరగా అవుతాయని అనుకున్న వారికి ఇప్పుడిప్పుడే తత్వం బోధపడుతోంది. తమ దరఖాస్తులు తిరిగి తిరిగి అక్కడికే వస్తున్నాయని అర్థమవుతోంది. ప్రతి ఎమ్మెల్యే తమ తమ నియోజకవర్గంలో సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టాలని, దానికోసం ప్రజా దర్బార్ నిర్వహించి సమస్యలను క్షేత్రస్థాయిలోనే పరిశీలించి పరిష్కారం చేయాలని కూటమి పార్టీల నుంచి ఆదేశాలున్నాయి. పార్టీల ఆదేశాల మేరకు టీడీపీ, జనసేన ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. వీటి ఆధారంగా ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ని బేరీజు వేస్తున్నాయి పార్టీలు. కాకినాడ, కోనసీమ జిల్లాల్లోనూ ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. కానీ అవి తూతూ మంత్రంగానే నడుస్తున్నాయి. అసలు ఓన్ ప్రమోషన్ కోసం తప్ప ఆ కార్యక్రమాల వల్ల పెద్దగా ప్రయోజనం ఉండడం లేదంటున్నారు అర్జీదారులు. ఏదో కార్యక్రమం నిర్వహించాం అని చెప్పుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతున్నాయి. బాధితులిచ్చే అర్జీలు, దరఖాస్తులను అధికారులకే ఫార్వర్డ్ చేస్తున్నారు ఎమ్మెల్యేలు. అర్జీలపై ఎలాంటి ఫోకస్ పెట్టడం లేదు. బాధితుల సమస్యలను పరిష్కరించే ప్రయత్నాలు చేయడం లేదు. ఇలా చేస్తే ప్రజా దర్బార్లతో ఉపయోగం ఏంటని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. ప్రతి సోమవారం కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరుగుతుంది. అందులోనే ఈ అర్జీలు ఇస్తే సరిపోతుంది కదా అంటున్నారు. ఎమ్మెల్యే తన పవర్తో తన సమస్యను పరిష్కరిస్తారనుకుంటే వాళ్లను ప్రమోట్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నారని జనం అంటున్నారు. ఇంతదానికి అధికారులను చుట్టూ పెట్టుకుని ఒకరోజు టైం వేస్ట్ చేయడం తప్ప ఎలాంటి ఉపయోగం లేదంటున్నారు ప్రజలు. చాలా మంది సమస్యలకు గ్రామస్థాయిలోనే పరిష్కారాలు లభిస్తాయి. కానీ స్థానిక అధికారులు, లోకల్ లీడర్ల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. చిన్న చిన్న సమస్యలను కూడా కొన్ని సందర్భాల్లో రాష్ట్ర స్థాయి నేతల దృష్టికి తీసుకుని వెళ్తున్నారు. కాళ్లు అరిగేలా తిరిగేవాళ్లు ఉంటున్నారు. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా దీనిపై స్పందించారు. లోకల్గానే సమస్యలపై ఫోకస్ చేస్తే ఇక్కడ వరకు ఎవరూ రారని బహిరంగంగానే చెప్పిన సందర్భాలున్నాయి. దానికి అనుగుణంగా తమ ఎమ్మెల్యేలకు దానిపై దృష్టి పెట్టాలని సూచించారు. ఈ కార్యక్రమాల నిర్వహణ తీరు తెన్ను ఏ విధంగా జరుగుతుందని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. కొన్ని సందర్భాలలో ప్రజా దర్బార్ విస్మరించిన వాళ్లకు వార్నింగ్ కూడా ఇచ్చారు. దీంతో ఇప్పుడిప్పుడే ఎమ్మెల్యేలు అందరూ సెట్ అవుతున్నారు. రెగ్యులర్గా మండలాల వారీగా, డివిజన్ల వారీగా సమస్యల పరిష్కారం చేస్తామని ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వ అధికారులను తమ చుట్టూ పెట్టుకుంటున్నారు. చుట్టపు చూపుగా వచ్చి ఎమ్మెల్యేలు మాయమైపోతున్నారు. తర్వాత ద్వితీయ శ్రేణి నేతలకు బాధ్యత అప్పగించి సైడ్ అయిపోతున్నారు. ఇలాంటి వాటి వల్ల ఉపయోగం ఏముంటుందని జిల్లాల్లో కూడా చర్చ జరుగుతోంది. మొక్కుబడి తతంగాలతో టైం వేస్ట్, తిరగడం వేస్ట్ అంటున్నారు జనాలు. ఏదో పార్టీ ముందు బ్యాడ్ అవుతామని చేస్తున్నారు తప్ప అసలు సీరియస్నెస్ లేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. జనాల ఇబ్బందులపై దృష్టి పెడితే వ్యక్తిగత మైలేజ్ కూడా వస్తుందని, కనీస అవగాహన లేకుండా ఏదో పార్టీ పెద్దలు చెప్పారు కదా మామ అనిపించేద్దామంటే తర్వాత దాని ఎఫెక్ట్ ఉంటుందని గుర్తు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు డిజైన్ చేసిన వాళ్లు సైతం గ్రౌండ్ లెవెల్లో ఎన్ని సమస్యలొచ్చాయి, ఎంత మేర పరిష్కారం లభించిందని దృష్టి పెట్టాలని అంటున్నారు. ఏదో అధికారం ఉంది కదా అని హడావిడి చేసేస్తే తర్వాత దాని ప్రభావం కూడా ఉంటుందని కామెంట్ చేస్తున్నారు. మొత్తానికి కోనసీమ, కాకినాడ జిల్లాల్లో అందరూ అధికార పార్టీల ఎమ్మెల్యేలే ఉన్నారు. అధికార కూటమిలో ఉన్న పార్టీల అధినాయకత్వాలు చెప్పారని మెప్పు కోసం ప్రజా దర్బార్లు నిర్వహిస్తున్నారు తప్ప ప్రయోజనం ఉండడం లేదు. బాధితులు తిరిగి తిరిగి అలసిపోతున్నారు. కానీ సమస్యలకు పరిష్కారం లభించడం లేదు.